నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో కొంతమంది ప్రవాసులు దొంగతనాలకు పాల్పడుతూ ఉన్నారు. కార్లు మరియు ఇళ్లల్లో దొంగతనాలకు పాల్పడుతూ ఉంటే మరికొంతమంది ప్రవాసులు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వానికి సంబంధించిన ప్రాపర్టీ ఏదైతే ఉందో వస్తువులు కానీ లేకపోతే ఇతర వస్తువులను దొంగతనం చేస్తూ ఉన్నారు. తాజాగా నకిలీ యూనిఫామ్ ధరించి అరవై వేల దినార్ల విలువైన రాగి తీగలను దొంగతనం చేసిన నలుగురు దొంగలను అరెస్టు చేశారు. వివరాల్లోకి వెళితే కువైట్ విద్యుత్ మంత్రిత్వ శాఖకు సంబంధించిన రాగి తీగలను దొంగిలించడంలో నైపుణ్యం కలిగిన ముఠాను సుర్రా పోలీస్ స్టేషన్ భద్రతా అధికారులు అరెస్టు చేశారు. నలుగురు ప్రవాసుల ముఠాతో సహా దొంగలించబడిన వస్తువులు మరియు దొంగతనంకు ఉపయోగించే కటింగ్ సాధనాలను స్వాధీనం చేసుకున్నారు. భద్రతా తనిఖీల సమయంలో వీరు ఆర్టికల్ ట్వంటీ రెసిడెన్స్ కింద కనుగొనబడ్డారు. అంటే గృహ కార్మికులుగా కువైట్లోకి వచ్చి వీళ్ళు పలు దొంగతనాలకు పాల్పడ్డారని చెప్పి చాలా మంది ఇలాగే కువైట్లోకి వచ్చిన తర్వాత దొంగతనాలకు పాల్పడుతూ ఉన్నట్లు అధికారులు పేర్కొన్నారు. నకిలీ యూనిఫామ్ ధరించి విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖకు సంబంధించిన రాగి కేబుళ్లను దొంగిలించడానికి మంత్రిత్వ శాఖ కార్మికులుగా నటించారని చెప్పి విచారణలో అంగీకరించారు. దొంగలించబడిన వస్తువులను ఐదవ ప్రవాస వ్యక్తికి వెయ్యి దినార్లకు విక్రయించారు. అతను రాగిని కరిగించి అమ్మేవాడు. ఐదవ ప్రవాసి వివరాలను తెలుసుకొని అక్కడికి వెళ్లి చూడగా అతడి దగ్గర అరవై వేల దినార్ల విలువ చేసే రాగిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. వీళ్ళపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి అధికారులు తెలిపారు. కువైట్లో ఇటీవల కాలంలో మనం చూసుకుంటే బకాలల్లో కానీ లేకపోతే ఎక్కడైనా జిమ్మియాలల్లో కానీ ఇళ్లల్లో కానీ లేకపోతే కార్లల్లో కానీ ఎక్కడైనా ఇటువంటి రాగి వస్తువులు కానీ కేబుల్స్ కానీ కనపడితే కొంతమంది ప్రవాసులు దొంగతనం చేస్తూ ఉన్నారు. చాలా మంది కూడా సూన్ వీసా వాళ్ళు ఉన్నారు, అలాగే ఖాదీం వీసా కింద పనిచేస్తూ ఉన్నారని చెప్పి ఇటువంటి వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి అధికారులు హెచ్చరించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.